పవిత్రమైన రంజాన్ పండుగ రోజు అందరూ సంతోషంగా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులతో పండుగ రోజు ఎవరు బాధపడకూడదు అనే ఉద్దేశంతో కరేడు గ్రామంలో రంజాన్ తోఫా అందజేసినట్లు YSR టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కేశవరపు జాలిరెడ్డి అన్నారు. సోమవారం కరేడు గ్రామంలోని ముస్లిం కుటుంబాలు అందరికీ రంజాన్ తోఫా కానుక అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పండుగ ముస్లింలకు చాలా ముఖ్యమైన పండుగ అని, ఈ పండుగ నాటి నుండి అల్లా దీవెనలు ప్రతి కుటుంబంపై ఉండాలని, వారికి అంతా మంచి జరగాలని కోరారు. పండుగ రోజు అవసరమైన వస్తువులు, మాంసం, సరుకులు అందజేసినట్టు తెలిపారు. కరేడు గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అన్ని కుటుంబాలకు ప్రతి రంజాన్ రోజు అందిస్తున్నామని, తర్వాత కూడా ప్రతి సంవత్సరం వారికి అండగా ఉంటామని తెలిపారు. సుమారు 60 కుటుంబాలకు ఈ తోఫా అందించడం జరిగింది. ప్రతి పండుగకి గుర్తుపెట్టుకుని తమకు వస్తువులు అందిస్తున్న జాలిరెడ్డికి ముస్లిం సోదరులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరేడు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎంపీటీసీ పందలపు సుందరమ్మ, మాజీ సర్పంచ్ కోకిలగడ్డ కృష్ణారావు, షేక్ వాలి, కాజా పీతా రామకృష్ణ, రామనాథం, మాల్యాద్రి, మాకా జాలయ్య నాయుడు, ఏడుకొండలు, నాంచార్లు బ్రహ్మేశ్వరరావు, తోట నరసింహం, శరభారెడ్డి, మహేందర్ రెడ్డి, చాపల కోటేశ్వరరావు, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.